Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి పేరు ఈరోజు ఆంధ్ర రాష్ట్రాల్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాలు మరియు దేశవ్యాప్తంగా పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిన ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేపించి 100% స్ట్రైక్ రేట్తో అందరూ దృష్టిని ఆకర్షించారు Pawan Kalyan గారు. మరోవైపు నేడు Pawan Kalyan గారు పక్కనుంటే చాలు గెలుపు తథ్యమన్న భావన రాజకీయ పార్టీలో నెలకొని ఉంది. అంటే ఆయన స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Pawan Kalyan వదులుకునేందుకు బహుశా కూటమిలోని ఏ పార్టీ సిద్ధంగా లేదని చెప్పుకోవచ్చు. 10 కాలాల పాటు అధికారంలో ఉండాలంటే పవన్ సహకారం అవసరం నమ్మకంలో నేతలున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా Pawan Kalyan గారిని అన్ని విధాలుగా గౌరవిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు Pawan Kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ఆయన ఆ హోదాలో ఈరోజు ఢిల్లీ వ్యాప్తంగా రాజకీయ అలజడి సృష్టిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి దేశంలో ఉన్న ఫాలోయింగ్ చూసి కొంతమంది చచ్చిపోతున్నారు. ఆయనని ఆపడం కష్టంరా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేటీఆర్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు 100 రోజుల పాలనా సమావేశంలోనూ ఇటీవల జరిగిన ఎమ్మెల్యేలతో జరిగిన భేటీలోనూ కూటమితో వచ్చే ఎన్నికల్లో వెళ్తామని చంద్రబాబు గారు చెప్పారంటే Pawan Kalyan వెంట ఉంటే విజయం తమ వెంటనన్న ధీమంతో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.